నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భవానీపురంలో గల గుడ్ హోప్ ప్రార్థనా మందిరం చర్చ్ నందు వన్ టౌన్ పాస్టర్ ఫెలోషిప్ కమిటి ఆధ్వర్యంలో పాస్ ముకిరి మాథ్యూస్ గారి సమక్షంలో సెమీ christmas వేడుకలు జరిగాయి. వేడుకలలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడు డూండి రాకేష్ గారు ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరులకు christmas శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డూండి రాకేష్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో క్రిస్టియన్ సోదరులు పడుతున్న కష్టాలన్నిటి నుంచి విముక్తి చెందాలంటే వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో pastor Joshua Mathews, pastor Chakravarthy, pastor Kiran, pastor Moses పాల్గొన్నారు.
christmas పండుగ గుండె నిండుగా, christmas పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. మంచిది.